ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. కార్తీక పురాణము పదవ అధ్యాయము. ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ ఆజామీలుడు ఎవడు? వాడి పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మమున నెట్టి పాపములు చేసి ఉండెను. ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత నేమి జరిగెను? వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, ఆజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము ఆజామీలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చిరి. మాతో వాదించి ఆజామీలుని విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుతూ ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులై విన్నవించుకొనిరి. అవురా, ఎంత పని జరిగెను? ఎప్పుడు ఇట్టి విధముగా జరిగి ఉండలేదు. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసియుండెను. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలిసి కాని తెలియక గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారు వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను గదా అని అనెను. ఆజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయమున అర్చకుడుగా నుండెను. అతడు తన అపురూపమైన అందము చేతను, సిరి సంపదల చేతను, ధనము సహకరించుచు బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనమును అపకరించుచు శివుని విగ్రహమునందు ధూపదీప నైవేద్యములు పెట్టక చెడు సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒకప్పుడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. ఇతనికి బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదగుట వలన ఆమె భర్త చూచియు చూడనటుల భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలము గడుపుచుండెడివాడు.
ఒకనాడు పొరుగురికి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగానున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందుకామె చీదరించుకొని నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొను నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనస్సు గలది అయి మగని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాధెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతల కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయినది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయాను కదా అని సంతసించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారి పొన్న పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంత నా చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుడను, చాకలివాడిని, మీరు ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు, నేనిట్టి పాపునను పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రి అంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనింతటి పాపమును ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనైన మహా అపరాధము చేసి తినని పశ్చాత్తాపమొంది ఒక కూలీవానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికల అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చనము నకు నేదియు వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములో పడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడుగా బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానమును చేసి దేవతా దర్శనము చేసి ఉండుట వలన నేడు జన్మము పాపములు నశించుట చేత ఆజామీలుడై పుట్టెను.
ఇప్పటికీ తన అవసాన కాలము నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడు భార్యయగు ఆ కామిని కూడా రోగస్తురాలై చనిపోయెను. ఆమె యమదూత వలన ననుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకొని పోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలో నో విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే ఆజామీలుడు ప్రేమించెను. వారి పూర్వము జన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు శ్రీహరి కథలు ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. గాన కార్తీక మాసమునందు వ్రతమును పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందుదురు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమ అధ్యాయం పదవ రోజు పారాయణము సమాప్తము. భక్తిపూర్వక సమర్పణ.